హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శ్రీవారి మెట్ల మార్గంలో chirutha కలకలం రేపిందట మరొకసారి. చాలాసార్లు మనం చూస్తూనే ఉన్నాం, మళ్ళీ ఒకసారి శ్రీవారి 450వ మెట్టు మార్గంలో శుక్రవారం ఉదయం chirutha ప్రత్యక్షమవడంతో భక్తుల్లో కలకలం రేపింది. అంటే ఈరోజు మార్నింగ్ అర్లీ అర్లీ అవర్స్లో భక్తులకు chirutha కనిపించడంతో కొద్దిసేపు ఆ ప్రాంతంలో ఆందోళన కూడా నెలకొందని చెప్తున్నారు. భక్తులు మెట్లు ఎక్కుతున్న సమయంలో అకస్మాత్తుగా chirutha ప్రత్యక్షమైంది. వెంటనే భక్తులు భయాందోళనకు గురయ్యారు. ఈ సమాచారం అందుకున్న ttd అధికారులు తక్షణమే స్పందించి భక్తులను ఆ మార్గంలో అనుమతించడం నిలిపేశారట. అటవీ శాఖ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని శబ్దాలు చేసి చిరుతను దారి మళ్లించారు. అనంతరం ఆ ప్రాంతంలో గస్తీ పెంచి చిరుతను అడవిలోకి తరలించే ప్రయత్నం చేశారు. ttd అధికారులు భక్తుల భద్రత దృష్ట్యా మార్గాన్ని తాత్కాలికంగా మూసివేసి క్లియరెన్స్ ఇచ్చిన తర్వాతే మళ్ళీ భక్తులను గుంపులుగా అనుమతిస్తామని ప్రకటించారు. అది ఇవాళ మార్నింగ్ జరిగింది అది. సో భక్తులు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అటవీ ప్రాంతం అదంతా పెద్ద అటవీ ప్రాంతం. సో చిరుతలు వాటికేం తెలుసు. సో తమ మీద ఎవరైనా దాడి చేస్తారని అవి దాడి చేస్తాయి అంతే తప్ప సో అవి కావాలని ఏమీ దాడి చేయడం అలా జరగదు చాలా. ఎందుకంటే జంతువులు కూడా క్రూర జంతువులు అన్నట్టుగా క్రూర మానవులు కూడా ఉన్నారు. సో మనం క్రూర జంతువులు అని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. సో మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. వెళ్తున్నప్పుడు ఏమిటి చుట్టుపక్కల చూసుకుంటూ. సో ttd కూడా కట్టుదిట్టమైన చర్యలు చేస్తే బాగుండు అన్నది. ఎందుకంటే ఆ మెట్ల మార్గానికి ఇరువైపులా మరి నాకు తెలిసి ఉన్నాయో లేదో నాకు తెలీదు, ఒక కంచెలాగా పెద్దగా ఏర్పాటు చేస్తే, అంటే ఒకవేళ అటువైపు చిరుతలు లాంటి జంతువులు ఉన్నా ఇటు రాకుండా మెట్ల మార్గంలోకి ఏదైనా కొంచెం పకడ్బందీ ఏర్పాట్లు చేస్తే బాగుండు అన్నది భక్తులందరి అభిప్రాయం. సో ఏదేమైనా భక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఓం నమో వెంకటేశాయ.